బాంబే నుంచి వచ్చిన ఈ భామ తెలుగు ఇండస్ట్రీలో జెండా పాతి స్టార్ హీరోయిన్గా వెలుగొందారు. ఆవిడే రకుల్ ప్రీత్ సింగ్. మహేష్ బాబుతో నటించిన స్పైడర్ సినిమా తన కెరియర్ని మార్చేసిందని తాజాగా వెల్లడించారు. వరుసగా హిట్ సినిమాలు చేస్తున్న సమయంలో వచ్చిన ఈ ప్రాజెక్ట్ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ డిజాస్టర్గా మారడంతో తనపై భారీ ప్రభావం పడిందని చెప్పారు. ఇదే కారణంగా కొంతకాలం తెలుగు ఇండస్ట్రీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టు పేర్కొన్నారు. రకుల్ మాట్లాడుతూ, స్పైడర్ నా తొలి పెద్ద వైఫల్యం. ఆ బాధని తట్టుకోలేక నాకు వచ్చిన అవకాశాలను కూడా తిరస్కరించాను అని పేర్కొన్నారు. తన అందచందాలతో ప్రేక్షకుల్ని ఆకట్టుకుని స్టార్ హీరోయిన్గా ఎదిగారు రకుల్ ప్రీత్ సింగ్. కెరటం సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి రామ్ చరణ్, ఎన్టీఆర్, మహేష్ బాబు, నాగార్జున, రవితేజ ఇంకా అల్లు అర్జున్ వంటి టాప్ హీరోలతో వరుసగా సినిమాలు చేసి తక్కువ కాలంలోనే తెలుగు ఇండస్ట్రీలో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. నాన్నకు ప్రేమతో, సరైనోడు ఇంకా ధృవ వంటి సక్సెస్ఫుల్ సినిమాలతో తెలుగులో తన స్థానాన్ని పటిష్టం చేసుకున్నారు. అందం, అభినయం ఇంకా డ్యాన్స్ ఈ మూడు కలిపి రకుల్ని తెలుగు ఇండస్ట్రీలో బెస్ట్ కమర్షియల్ హీరోయిన్గా నిలబెట్టాయి. అయితే అదే సమయంలో ఆమె కెరియర్లో ఒక కీలక మలుపు చోటు చేసుకుంది. మురుగదాస్ దర్శకత్వంలో మహేష్ హీరోగా వచ్చిన స్పైడర్ సినిమాలో రకుల్ హీరోయిన్గా నటించారు. తమిళ, తెలుగు భాషలో తెరకెక్కిన ఈ చిత్రానికి సంబంధించి రిలీజ్కి ముందు భారీ అంచనాలు ఏర్పడ్డాయి. మురుగదాస్ ఇమేజ్ ఇంకా మహేష్ స్టార్డమ్ వల్ల ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం ఖాయమని అందరూ అనుకున్నారు. అయితే విడుదల తర్వాత స్పైడర్ ఆశించిన స్థాయికి చేరుకోలేదు. కథనంలో ఉన్న లోపాలు, స్క్రీన్ ప్లే బలహీనతల కారణంగా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ డిజాస్టర్ చోటు చేసుకుంది. మురుగదాస్ ఇంత చెత్త సినిమా ఎలా తీశారని అందరూ ఆయన్ని తిట్టిపోశారు. దీని నుంచి కోలుకోవడానికి మహేష్కి చాలా టైం పట్టింది. ఇక హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ అయితే ఈ మూవీ ఎందుకు ఒప్పుకున్నానని తలబాదుకున్నారు. ఆ దెబ్బతో ఆమె ఏకంగా సౌత్ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో రకుల్ ఈ విషయాన్ని ఓపెన్గా చెప్పుకొచ్చారు. తెలుగు ఇండస్ట్రీలో వరుసగా 8-9 విజయాలు సాధించిన తర్వాత స్పైడర్ నా కెరియర్లో తొలి డిజాస్టర్. మన అంచనాలు దెబ్బతిన్నప్పుడు ఎలా ఉంటుందో నాకు మొదటిసారి అర్థమైంది. ఆ నిరాశ నాకు చాలా భారంగా అనిపించింది. ఆ సినిమా తర్వాత మెంటల్గా రికవర్ అవడానికి నాకు చాలా టైం పట్టింది. అందుకే కొంతకాలం తెలుగు ఇండస్ట్రీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను అని రకుల్ పేర్కొన్నారు.